తులారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది వృత్తి ఉద్యోగాల పరంగా చక్కగా ఉంది వ్యాపారం చాలా బాగుంది రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం లభిస్తాయి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది వ్యాపారంలో మంచి రొటేషన్స్ ఉంటాయి గత గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పొచ్చు బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది అయితే ఆదాయం మించిన ఖర్చులు చేయకుండా ఉండడం చెప్పదగినది ఏకాదశంలో కుజికైతులు ఉన్నారు లాభస్థానంలో మనం ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అంత ఆవిరి అయిపోయే అవకాశం గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి ఉన్న వ్యాపారాన్ని సక్రంగా నడిపించుకుంటూ ఒక పదిహేను రోజుల తర్వాత పునఃప్రారంభించడం చెప్పదగిన సూచన అదేవిధంగా ఆరోగ్యం పట్ల కూడా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి అవి ఈ వారం సమస్య పోయే అవకాశం గోచరిస్తోంది సంతానాభివృద్ధి బాగుంటుంది సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వారికి లభిస్తాయి మంచి ఉద్యోగం లభిస్తుంది అలాగే ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న వారికి ప్రమోషన్స్ కావచ్చు ఇంక్రిమెంట్లు కావచ్చు వచ్చే అవకాశాలు గోచరిస్తుంది మీడియా రంగానికి ఈ వారం బాగుందని చెప్పొచ్చు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది సాఫ్ట్వేర్ రంగం ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి చక్కగా ఉందని చెప్పొచ్చు కాస్మెటిక్స్ ఫ్యాషన్ డిజైనింగ్ ఈ రంగాల వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది రావాల్సిన బెనిఫిట్స్ రాకపోగా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది ఒక రూపాయికి ఇరవై రూపాయలు ఖర్చు ఉంటుంది అయితే ఇటువంటి విషయంలోనే నిగ్రహంగా ఉండి ముందుకు వెళ్ళాలి జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు ఎంతగానో లభిస్తాయి దాంతో ముందుకు వెళ్ళగలుగుతారు అదేవిధంగా ఈ రాష్ట్రంలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం సానుకూల బస్సులు గోచరిస్తోంది విద్యా విషయాల పట్ల మంచి అవగాహన పెరిగి ఉంటారు అదేవిధంగా వైద్య ఒత్తులు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది సాఫ్ట్వేర్ రంగం కావచ్చు ఎంబీఏ ఫినాన్స్ అకౌంట్ సెక్షన్స్ బ్యాంకింగ్ సెక్టర్స్ వారి మంచి రాణించగలుగుతారు అయితే వీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం రాసే రాత పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి పాస్ అవ్వడం మంచి ఉద్యోగం సంపాదించడం అనేది ఏర్పడుతుంది ప్రభుత్వ ఉద్యోగపరంగా ఎవరైతే కృషి చేస్తున్నారో వారికి ఈ వారం నెరవేరే అవకాశాలు గట్టిగానే గోచరిస్తుంది అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా బాగున్నప్పటికీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఆదాయంకి పెంచిన ఖర్చులు పెట్టకుండా ఉండడం చెప్పదగిన సూచన వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోవాలి మంచి అవకాశాలు చేతి దాకా వచ్చి చేయి జరిపే అవకాశం కూడా లేకపోలేదు పర్సనల్ లోన్స్ క్రెడిట్ కార్డు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఈ ఫోన్పే గూగుల్ పే ఇటువంటి విషయాల్లో మోసపోయే అవకాశం ఉంది వాటి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం గోచరిస్తోంది ప్రభుత్వ పరంగా ఉన్న వాళ్ళు కూడా సానుకూల పరిస్థితి ఉంది అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పొచ్చు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి అనుకోకుండా ఒక పదవి వచ్చే అవకాశం కూడా లేకపోలేదు మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం చివరిలో వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గా అష్టోత్తరం పఠించడం సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం చెప్పదగిన సూచన సుబ్రహ్మణ్య హోమం చేయించడం చెప్పదగిన సూచన ప్రతిరోజు ప్రతినించం ఓర్ణమ శివతు దీపారాధి చేయడం దక్షిణామూర్తి సూత్రం పండించడం రాహుకాలంలో రాహుకాల దీపం పెట్టడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది వచ్చే రంగు గ్రీన్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ వన్ స్టాప్ ఫర్ ఆల్ పూజా నేడ్స్